దేవుని వాక్యం సెలవిస్తుంది, అంచె దినాల్లో మనం ఉన్నాం.
దేవుని వాక్యం సెలవిస్తుంది. మంచి దినాల్లో మనం ఉన్నాం.
రాకడ ఎన్నో రోజులు లేదు, ఎన్నో నెలలు లేదు, ఎన్నో సంవత్సరాలు లేదు, అతి సమీపంలోనే ఉండి ఉండొచ్చు.
రాకడ ఎన్నో రోజులు లేదు, ఎన్నో నెలలు లేదు, ఎన్నో సంవత్సరాలు లేదు, సమీపంలోనే ఉండి ఉండొచ్చు.
ఇప్పుడు నా రాకడకు సూచనలు ఏంటంటే అక్కడక్కడ యుద్ధాలు జరుగుతాయి అన్నాడు.
ఇప్పుడు నా రాకడకు సూచనలు ఏంటంటే అక్కడక్కడ జరుగుతాయి అన్నాడు.
అవునా కదా?
అవునా కదా?
యుద్ధాలు జరుగుతున్నాయా లేదా?
యుద్ధాలు జరుగుతున్నాయా లేదా?
అక్కడక్కడ భూకంపాలు వస్తున్నాయి అన్నాడు.
అక్కడక్కడ భూకంపాలు వస్తున్నాయి అన్నాడు.
వస్తున్నాయా లేదా?
వస్తున్నాయా లేదా?
అక్కడక్కడ జలప్రళయాలు వస్తాయి అన్నాడు దేవుడు.
అక్కడక్కడ జలప్రలయాలు వస్తాయి అన్నాడు దేవుడు.
వస్తున్నాయా లేదా?
వస్తున్నాయా లేదా?
అంటే ఇప్పుడు అన్నీ మనం ఏంటి దీనికి అర్థం ఏంటి?
అంటే ఇప్పుడు ఏంటి దీనికి అర్థం ఏంటి?
ఇంకా నా ప్రాణమా తిను తాగు సుఖించు అని అనుకుందామా?
ఇంకా నా ప్రాణమా తిను తాగు సుఖించు అని అనుకుందామా?
లేకపోతే మనము దేవుని రాకడకు సిద్ధపడదామా?
లేకపోతే మనం దేవుని సిద్ధపడదామా?
బట్టలు కుట్టించుకుందాం, ఇంకా ఇళ్ళు బంగారపు ఇళ్ళు కట్టుకుందాం, ఇంకా చక్కగా ఈ పోగు చేసుకుందాం ఈ పోగు చేసుకుందాం అని ఆలోచనతో ఉందామా?
బట్టలు కుట్టించుకుందాం, ఇంకా ఇల్లు బంగారపు ఇల్లు కట్టుకుందాం, ఇంకా చక్కగా చేసుకుందాం అని ఆలోచనతో ఉందామా?
ఇంకో విషయం చెప్పనా?
ఇంకో విషయం చెప్పనా?
ఇళ్ళు కట్టుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఎక్కువగా నా రాకడకు సూచనలు ఇవే అన్నారు.
ఇల్లు కట్టుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఎక్కువగా నా రాకడకు సూచనలు ఇవే.
ఏం కట్టుకుంటారంట?
ఏం కట్టుకుంటారంట?
ఇళ్ళు కట్టుకుంటూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఇదే పనిలో ఉంటారన్నారు.
ఇల్లు కట్టుకుంటూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఇదే పని.
మరి ఈ రోజున ఒక్క విషయం గమనిద్దామా?
మరి ఈ రోజున ఒక విషయం గమనిద్దామా?
అసలు తినటానికి తిండి లేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కొన్న యావదాస్తులు తాకాటు పెట్టి ఇళ్ళు కట్టుకుంటున్నారు.
అసలు తినడానికి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కొన్న యావదాస్తులు తాకట్టు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నారు.
అవునా కదా?
అవునా కదా?
తినటానికి తిండి లేకపోయినా, పని చేసే ఓపిక లేకపోయినా, పనికి వెళ్ళే శక్తి లేకపోయినా, వినాలి, ఏదో ఒక రకంగా ఇల్లు కట్టేయాలి ముందు అని చెప్పి వాళ్ళకున్న ఆస్తో వాళ్ళకున్నటువంటి బలాన్నో తాకట్టు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నారు.
తినటానికి తిండి లేకపోయినా, పని చేసే ఓపిక లేకపోయినా, పనికి వెళ్ళే శక్తి లేకపోయినా ఏదో ఒక రకంగా ఇల్లు కట్టేయాలి ముందు అని చెప్పి వాళ్ళకున్న ఆస్తి, వాళ్ళకున్నటువంటి బలాన్ని తాకట్టు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నారు.
దీనికి అర్థం ఏంటి?
దీనికి అర్థం ఏంటి?
నా రాకడకు ముందు జరిగే పరిస్థితులు ఏంటంటే ఇళ్ళు కట్టుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు.
నా రాకడకు ముందు జరిగే పరిస్థితులు ఏంటంటే ఇల్లు కట్టుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు.
ఇదివరకు పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితి వస్తే ఎలా వచ్చేదంట?
ఇది వరకు పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితి ఎలా వచ్చేదంట?
ఒక వేసవి కాలము, శ్రావణ మాసం అని అంటారు అన్యజనులు.
వేసవి కాలము శ్రావణ మాసం అంటారు.
వేసవి కాలము సమ్మర్ వెళ్ళిన తర్వాత, సమ్మర్లో వసంతకాలం వెళ్ళిన తర్వాత ఈ టయాల్లో మాత్రమే పెళ్ళిళ్ళు ముహూర్తాలను పెట్టుకుని పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు.
వేసవి కాలము సమ్మర్ వెళ్ళిన తర్వాత, కాలం వెళ్ళిన తర్వాత ఈ టయాల్లో మాత్రమే పెళ్ళిళ్ళు ముహూర్తాలను పెట్టుకుని పెళ్లి చేసేవాడు.
ఇప్పుడు ఆ రోజు ఈ రోజు అని లేదు, ఆ నెల ఈ నెల అని లేదు, ఆ కాలం ఈ కాలం అని లేదు.
ఇప్పుడు ఆ రోజు ఈ రోజు అని లేదు, ఆ నెల ఈ నెల అని లేదు, ఆ కాలం ఈ కాలం అని
ఎప్పుడు చూసినా పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉంటున్నాయి.
పెళ్ళిళ్ళు జరుగుతూనే ఆ కాలం ఈ కాలం లేదు, ఎప్పుడు చూసినా కడతానే.
ఆ కాలం ఈ కాలం లేదు, ఎప్పుడు చూసినా ఇల్లు కట్టేవారు కడతానే ఉంటున్నారు. ఆ రోజు ఈ రోజు అని లేదు.
ఆ రోజు ఈ రోజు అని లేదు.
ఫంక్షన్లు, విందులు, విలాసాలు.
విందులు విలాసాలు, రోజైతే రోజైతే విందు, రకరకాల విందులు విలాసాలు, సూచనలు ఏంటంటే
ఏమండి, పుట్టినరోజు అయితే విందు, పెళ్ళి రోజు అయితే విందు, ఈ రకరకాల విందులు, విలాసాలు. ఇవన్నీ సూచనలు ఏంటంటే నా రాకడకు సూచనలు, నేను త్వరగా వచ్చుచున్నాను అంటున్నాడు.
వచ్చుతున్నాను.
నిజంగా గమనించండి, ఇది వరకు పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో అప్పుడే విందు అనేది ఉండేది.
నిజంగా గమనించండి, పెళ్లి ఎప్పుడు జరుగుతుందో అప్పుడే విందు అనేది.
ఎవరన్నా సంవత్సరానికో 2 సంవత్సరాలు 10 సంవత్సరాలకో ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు కట్టిన రోజునే ఏదన్నా విందు జరిగేది.
ఎవరన్నా సంవత్సరానికి 2 సంవత్సరాలు 10 సంవత్సరాలకు ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు కట్టిన రోజునే ఏదన్నా జరిగేది, ఆ రోజునే మనకు ప్రేమ విందు అన్నట్టు.
ఆ రోజునే మనకు ప్రేమ విందు అన్నట్టు ఉండేది. ఈ రోజున ఏ క్షణంలో చూసినా విందు విలాసాలు, ఏ సమయంలో చూసినా త్రాగుబోతు విందులు, ఏమండి డాన్సులు, రకరకాల విలాసవంతమైన భవిష్యత్తులు, జీవితాలు.
ఈ రోజున ఏ క్షణంలో చూసినా విందు, ఏ సమయంలో చూసినా త్రాగుబోతు, విలాసవంతమైన భవిష్యత్తులు,
ఇవన్నీ రాకడకు సూచనలు కాదా?
సూచనలు కాదా?
ఇవన్నీ రాకడకు సూచనలా కాదా? రాకడకు సూచనలు అంటే మరి రాకడకు సూచనలు అని చెప్పుకుంటున్న మనం ఏం చేయాలి?
రాకడకు సూచనలు మరి రాకడకు మనం ఏం చేయాలి?
ఇంకా విందు విలాసాల కోసం ఎంజాయ్ చేద్దామని బ్రతుకుదామని చూద్దామా?
ఎంజాయ్ చేద్దామని బ్రతుకుదామని
కొంతమంది ఈ మొన్న మొలకలకి వరదల్లో కొట్టుకుపోయి, ఒక సైంటిస్టు తండ్రి కూతుర్లు వరదల్లో కొట్టుకుపోయి వికట జీవులుగా పడిపోయి ఉన్నారు.
కొంతమంది ఈ మొన్న మొలక వరదల్లో కొట్టుకుపోయి ఒక సైంటిస్ట్ తండ్రి కూతురు వరదల్లో కొట్టుకుపోయి జీవులుగా పడిపోయారు.
ఆమె చాలా అందంగా ఉంది సైంటిస్టు.
చాలా అందంగా ఉంది సైంటిస్ట్.
ఆమె మృతదేహం కాలు ఇట్లా చెయ్యి ఇట్లా మెడెట్లా అయిపోయి చచ్చిపోయి ఆ వరదలు మునిగిపోయి ఇంతలావు దేహం ఉబ్బిపోయి ఉంది.
ఆమె మృతదేహం కాలు దేహం ఉబ్బిపోయింది.
ఎంతటి బలవంతుడైనా, ఎంతటి అందసందములు కలిగిన వ్యక్తి అయినా, ఏ క్షణాన్ని ఎవరి బ్రతుకు ఎవరి జీవితం ఎలా జరుగుతుందో, ఎలా ముగుస్తుందో ఎవరికి తెలియదు.
కలిగిన వ్యక్తి అయినా
కాబట్టి దీపముండగాని ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగాని నీవు ప్రభుని నమ్ముకో.
తెలియదు కాబట్టి ప్రభు నమ్ముకో.
ఇంకా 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 ఏదేదో సాధిద్దామని కాదు, ఏదేదో సమకూర్చుకుందామని కాదు.
ఇంకా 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 ఏదేదో సాధిద్దామని కాదు, ఏదేదో సమకూర్చుకుందామని కాదు.
మనము చేయవలసింది ఒకటే, యేసయ్యను సమకూర్చుకోవాలి, యేసయ్యను సంపాదించుకోవాలి, యేసయ్య రక్షణను సంపాదించుకోవాలనే ఆశ, ఆలోచన మనలో ఉండాలి.
యేసయ్యను సమకూర్చు, యేసయ్యను సంపాదించు, యేసయ్య
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
ఈ క్షణంలో ఈ క్షణం మట్టికి అకస్మాత్తుగా మొన్న మన విజయవాడలో మొదటిగా కేరళలో జరిగింది, తర్వాత విజయవాడలో జరిగింది, ఇప్పుడు కొల్లేటిలో మొలకొచ్చింది.
క్షణంలో ఈ క్షణం మట్టుకు అకస్మాత్తుగా
ఎందుకనంటే విజయవాడలో మొలక
ఎందుకంటే విజయవాడలో మొలక
తరచుగా క్రమంగా మొలకొచ్చి కొల్లేరు ములుగుతుంది అని తెలిసి ఎవరికాళ్ళకి ముందుగా జాగ్రత్త పడ్డారు.
క్రమంగా మొలకొచ్చి
ఒకవేళ జాగ్రత్త పడకపోతే కొల్లేటి ప్రాంతాల్లో ప్రజలు కూడా ఎంతోమంది ముందు
ఎంతో మంది
ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు వచ్చింది.
కోల్పోయే పరిస్థితి ఇలా జరుగుతూ ఉండగా ఉత్తరాఖండ్లో
ఇప్పుడు ఇలా జరుగుతూ ఉండగా ఉత్తరాఖండ్లో ఇలాగ జరుగుతూ ఉండగా, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో భయంకరమైనటువంటి మరణతాండము, మరణ వార్తలు మనం వింటున్నాం.
ఇలాగ జరుగుతూ అలాగే కొన్ని ప్రాంతాల్లో, కొన్ని రాష్ట్రాల్లో భయంకరమైనటువంటి మరణ వార్తలు మనం ఒక విషయాన్ని మనం జ్ఞాపకం ఇవన్నీ వింటున్నప్పుడు ఇంకా
ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇవన్నీ వింటున్నప్పుడు ఇంకా అది చేద్దాం, ఇది చేద్దాం, ఇల్లు కట్టుకుందాం, తాగుబోతులు విందులు విలాసాలు చేద్దామన్న ఆలోచనలతో ఉందామా?
విలాసాలు చేద్దాం ఆలోచనలతో ఉందాం.
లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు ఆదివారం ఆరాధనకి వెళ్ళి ఏం చేస్తాం?
ఆదివారం ఆరాధన ఏం చేస్తాం, సరదాగా ఎంజాయ్ చేద్దాం.
సరదాగా ఎంజాయ్ చేద్దాం అనే జీవితంలోనికి వెళ్ళి ఆకస్మికమైనటువంటి మరణం వస్తే నరకానికి పోయే మార్గంలో ఉందామా?
జీవితంలో మార్గంలో ఉందామా?
ఈ రోజున మనం ఎరగవలసిన పరిస్థితి ఏంటంటే, మన బ్రతుకులను మనము దేవునికి సమర్పించుకోవాలన్న తపన మనలో ఉండాలి.
మనం ఎరగవలసిన బ్రతుకులను దేవునికి సమర్పించుకోవాలన్న తపన మనలో సమర్పించుకుని ఏం చేస్తామంటే చక్కబెట్టుకోవాలి, సరి చేసేసుకోవాలి, నరకానికి లాగిపోయేటటువంటి లోపాలన్నీ సరి చేసేసుకోవాలి.
సమర్పించుకుని ఏం చేస్తామంటే చక్కబెట్టుకోవాలి, సరిచేసేసుకోవాలి. నరకానికి లాక్కిపోయేటటువంటి లోపాలన్నీ సరిచేసేసుకోవాలి.